ఆధునిక వైద్య రంగంలో MRI, magnetic resonance imaging scan ఒక విప్లవాత్మకమైన రోగ నిర్ధారణ పద్ధతి. ఇది శరీరంలోని అంతర్గత భాగాల, ముఖ్యంగా మెదడు, వెన్నెముక, అలాగే ఇతర మృదు కణజాలాల యొక్క అత్యంత స్పష్టమైన అలాగే వివరణాత్మక చిత్రాలను అందిస్తుంది. ఈ సాంకేతికత శక్తివంతమైన అయస్కాంతాలు అలాగే రేడియో తరంగాలను కూడా ఉపయోగించి పనిచేస్తుంది. రేడియేషన్ రహితంగా ఉండటం దీని అతిపెద్ద ప్రయోజనం. అయితే పిల్లలు, గర్భిణీ స్త్రీలు, అలాగే తరచుగా పరీక్షలు అవసరమయ్యే వారికి ఇది చాలా సురక్షితమైనది. క్యాన్సర్ కణితులను గుర్తించడంలో, వాటి స్వభావాన్ని అంచనా వేయటంలో, అలాగే అవి ఎంతవరకు వ్యాపించాయో తెలుసుకోవటంలో ఎంఆర్ఐ స్కాన్ కీలక పాత్ర పోషిస్తుంది. కాలేయం, ప్యాంక్రియాసిస్, అలాగే మూత్రపిండాలు వంటి అవయవాలను కూడా ఇది సమర్థవంతంగా పరిశీలించగలదు. అయితే రేడియేషన్ ప్రమాదం లేకుండా శరీర అంతర్గత చిత్రాలను పొందడానికి ఎంఆర్ఐ స్కాన్ ఉత్తమమైన అలాగే సురక్షితమైన ఎంపికగా పరిగణించబడుతుంది. ఇది రోగులకు ఎటువంటి హాని కలిగించకుండా వ్యాధులను ముందుగానే గుర్తించి సరైన చికిత్స అందించడానికి వైద్యులకు సహాయపడుతుంది. ఈ అద్భుతమైన సాంకేతికత వైద్య రంగంలో ఎంతో మంది ప్రాణాలను కాపాడుతోంది.